నాలుగో వచనం,
నాలుగోది. ఒకటి నాలుగు.
ఒకటో అధ్యాయము నాలుగో వచనం.
యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రత్యక్షించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంట, మనము తల్లి గర్భములో పిండముగా రూపింపక మునుపు ఆయన మన మన తలంపులు కానీ మన హృదయం అన్ని కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. తల్లి గర్భం నుంచి బయటికి రాకమునిపి మనకేమై ఉన్నాడు, ఆయన ప్రత్యక్ష చేస్తున్నాడు, అంటే అభిషేకించున్నాడు. అంటే మనకి ఎలాగ జీవించాలో, ఏ విధంగా మన నడవలో నడిచే విధానానికి మనము తల్లి గర్భం నుంచి బయటికి రాకమునిపి మనకి అభిషేకం వచ్చింది. హల్లెలూయా. మనం గ్రహించవలసిన ఒక మాట ఏంటంటే, ఎలాగ నడవాలి, ఏ విధంగా నడవాలి అన్న మాట మనకి గ్రహించాలి. మనం నడిచే విధానంగా మనకి ఆల్రెడీగా దేవుడు నాకు తోడు లేదేమో, దేవుడు నాతో లేడేమో, లేకపోతే దేవుడు నన్ను ఏర్పరచుకోలేదని చాలా మంది బాధపడుతూ ఉంటారు. కానీ మనకు కావలసిన ఆయన విధానం ఏంటంటే, ముందు మనము దేవుడు నాతో ఉన్నాడని మనం గ్రహించటమే. మనం అది చేయము కానీ అన్ని పనులు మనం చేయటానికి ప్రయత్నం చేస్తాం. హల్లెలూయా. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన మాటకి మనం నడిచినప్పుడు ఆయనట జనములకి ఏమై ఉన్నాడంట, ప్రవక్త కంటే ఒక నాయకుడు, లేదంటే ఒక ఆ దైవ సేవకుడు, ఇలా మంచి ఉన్నతమైన ఒక నాయకుడిగా ఆయన ముందే ఏర్పాటు చేసుకున్నాడు. తల్లి గర్భం ముందు, తల్లి గర్భం నుంచి బయటికి రాకుండా ఆయన ఏర్పాటు చేసుకున్న దాన్ని దాన్ని మనము గ్రహించక మనం ఏమైపోతామంట, భ్రష్టులైపోతున్నాం. ఆ భ్రష్టులు అయిపోయిన కారణం ఏమైతే అనేకమైన సమస్యలు వస్తున్నాయి, అనేకమైన ఇబ్బందులు. అందుకనే మత్తయి సువార్తలో ఒక మాట రాయబడి ఉన్నాడు. ఏ తొమ్మిది వచనం చదువునాను.
అధ్యాయం
మత్తయి సువార్త ఏడు అధ్యాయము తొమ్మిది వచనం. నాకు టైం లేదు కనుక షార్ట్ షార్ట్ చెప్పేస్తున్నాం.
ఏడో అధ్యాయం తొమ్మిది.
ఏ మీలో ఏ మనుషులైనను తన కుమారుడును తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చున,
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
చేపను అడిగిన ఎడల పామునిచ్చున.
పామునిచ్చునా?
చాలా నాన్న ఇక్కడ ఏమంటున్నంటే, మీలో ఏ కుమారుడైనా అయినా రొట్టెను అడిగిన ఎడల రాతినిచ్చిన, అంటే రాయినిచ్చునా? ఆయన చేపను అడిగిన ఎడల నువ్వేమైనా పామునిస్తావా? ఏము కదండి.
ఆయన ఏమంటున్నాడు? మీరు మీలో మీ కుమారు కంటే మీ పిల్లగాడు కానీ మీ పిల్ల కానీ ఆ రొట్టెని అడిగితే రొట్టెనే ఇస్తారు కదా. ఏమి గారు మనం రాయినైతే ఇయ్యం కదా. ఒకరు చేపన చేపను అడిగితే ఏం అడుగు ఇస్తాం మనము? చేపలతో అయితే పామునైతే మనం ఇయ్యము కదా. అయితే ఇక్కడ దేవుడు అది ఏమని చెప్తున్నంటే, మీలో ఎవరైనా మీ కుమారుడు రొట్టెని అడిగిన ఎడల రాతినిచ్చినా, చేపను అడిగిన ఎడల మీరు పామునిచ్చినా చదువునాను. అలాగే
మీరు చెడ్డవారి ఉండి
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులే
మీ పిల్లలకు మంచి ఈవులు నెరిగి నీయ నెరిగి ఉండగా
ఈయనెరిగి ఉండగా పరలోకమందున్న మీ
ఈయనెరిగి ఉండగా
పరలోకమందున్న
తండ్రి
పరలోకమందున్న
మీ తండ్రి
తండ్రి తన్ను
మీ తండ్రి తన్ను అడిగిన వారికి
నన్ను అడిగిన వారికి అంతకంటే
అంతకంటే ఎంతో
అంతకంటే ఎక్కువగా
ఎంతో నిశ్చయముగా
నిశ్చయంగా మంచి
నిత్యముగా.
మంచి ఈవులు నిచ్చును.
ఈవులు నిచ్చును.
హల్లెలూయా. ఏమంటున్నారట? మంచి ఈవులు ఇస్తున్నట. ఏంటంట, మీరు అలా చేయరు కదా. ఇదిగో పరలోకమైన తండ్రి అంటే ఏం చేస్తారంట? మీరు చెడ్డవారై ఉన్నప్పుడు మీ పిల్లలకు మంచి ఈవులు ఇవ్వాలని ఆశపడుతున్నారు కదా. కదా మనం చెడ్డవాళ్ళైన నేనే చెడ్డవాడిని, నా జీవితమే బాగలేదు, నా బతికే బాగలేదు, నా వెనక చూస్తే నా భవిష్యత్తే బాగలేదు, కానీ నా పిల్లలకి ఉన్నతమైన స్థితి తీసుకెళ్ళాలని ఆశపడుతున్నారు కదా. హల్లెలూయా. అలాగంటున్నాం కదా మనం. మన తల్లిదండ్రులకు ఏమంటాయా, నేను కూలీనాలు చేసుకునే వ్యక్తిని, నా పిల్లగాలు మంచిగా చదివించి వాళ్ళు ఉద్యోగం సంపాదించాలని ఆశపడతాము ఆశపడతాం ఆశపడమా? లేదు, నేను టెన్త్ వరకు నేను చదువుకున్నాను, నా పిల్లలకి ఇంటర్ ఇంటర్మీడియట్ లేకపోతే పీజీ, ఎంఎస్సి ఏదేదో చదవాలి, డాక్టర్ చదవాలి, లేకపోతే కలెక్టర్ చదవాలని ఆశపడతాము ఆశపడము. మన టెన్త్ చదువుకున్న వాళ్ళకి ఉన్నతమైన స్థితిలో ఆలోచిస్తాం కదా. దేవుడు చెప్తున్నాడు, మీ పరలోకమైన తండ్రి దానికంట మీరు ఆయన అడిగిన దానికంటే ఎక్కువ ఆశీర్వాదం ఇస్తారంట. హల్లెలూయా. ఏమిస్తారంట? ఎక్కువగా ఆశీర్వాదిస్తారంట. కానీ మనం అది మాత్రం గ్రహించాం, కానీ దేవుని దూరంగా పెడుతుండము. మనమైతే మన పనులన్నీ చేయాలనుకో, దేవుడు కృప లేనిది ఏది కూడా జరగదు. జరుగుతుందండి. మీరు చదువుకోవాలన్నా, డబ్బులు సంపాదించుకోవాలన్నా, నీ మంచి మార్గం నడవాలన్నా, నీ భవిష్యత్తు మంచిగా మంచి పేరు రావాలి ముందు దేవుడి పాదాలు పట్టుకున్నప్పుడే మనకి ఆ భవిష్యత్తు వస్తుంది. హల్లెలూయా. అటువంటి స్థితిలో మనకైతే రాదు, అటువంటి స్థితిలో మనకైతే రాదు. అందుకనే దేవుడు ఏం చెప్తున్నాడంట, బాలుడు నడవలసిన త్రోవని.